మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఘనపురం గ్రామంలోని పవర్ గ్రిడ్ వద్ద ఘనపురం కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు ఎఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ పాల్గొని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల మధ్య కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ రాణావత్ రూప్ సింగ్ నాయక్, మాజీ ఉప సర్పంచ్లు వేముల సత్తయ్యగౌడ్, వేముల పరమేష్ గౌడ్, మేడ్చల్ నియోజకవర్గ ఎస్టీసీ అధ్యక్షుడు నానావత్ సురేష్ నాయక్, జిల్లా ఎన్ఎస్యుఐ కార్యదర్శి నానావత్ శివాజీ నాయక్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం పురస్కరించుకొని మా గణపురం ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గణపురం విలేజ్లో గ్రామశాఖ అధ్యక్షుడు రాజుగౌడి ఆధ్వర్యంలో బర్త్డే సెలబ్రేషన్ కేక్ కటింగ్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు వారికి, నాతోటి వచ్చిన పెద్దలు మాజీ సర్పంచ్ రూప్ సింగ్ నాయక్ గారికి, అలాగే మాజీ ఉప సర్పంచ్ సత్తయ్య గౌడ్ గారికి, పరమేష్ గౌడ్ గారికి, మరియు ఎస్టీసీఎల్ నాయకుడు సురేష్ నాయక్, ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి శివాజీ నాయక్, వెంకటేష్ గారికి, మల్లేష్ గారికి, యువజన కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్యుఐ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ దేశానికి ఒక దిక్సూచిగా చూపించిన ఆ కుటుంబం వారసుడు మునిమన్మడు ఈరోజు కాబోయే ప్రధానమంత్రిగా అనే ఆలోచనతోని ప్రజల కోసమే పోరాడుతున్న ఈనాడు భారతదేశంలో ఉన్న ఏకైక నాయకుడు మా రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు ఈనాడు ప్రతిపక్ష నాయకుడు లోక్సభలో. అతని ఆలోచనలు ఎప్పుడు కూడా పేద ప్రజలకు, ఎస్సీ ఎస్టీ బీసీల అణగారిన వర్గాల కోసం ఏం చేయాలి మనం అనే ఆలోచనతోని ఈనాడు ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని పార్లమెంట్లో ఎన్నో సమస్యల మీద పోరాడుతూ వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఈనాడు ప్రధానమంత్రి తప్పించుకొని తిరిగే విధంగా ప్రజల కోసం పోరాడుతున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఆయనకు భగవంతుడు నిండు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని, మా భారతదేశ ప్రజల కోసము ఆయనను ఇంకా 100 ఏళ్ళు బతికే విధంగా ఆరోగ్యం ఇవ్వాలని కోరుకుంటూ, రాహుల్ గాంధీ గారు ఇలాగనే పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, ఆయనకు మా యువజన కాంగ్రెస్ నాయకులు ఎన్ఎస్యుఐ కానీ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎల్లవేళలా ఈ దేశంలో అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.